సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. భారీ భూకంపం పరిస్థితి దారుణం, యాభై మూడు వేల మంది కన్నుమూత. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తుర్కియాలో మంగళవారం తెల్లవారుజామున భారీ భూకంపం సంభవించింది. తుర్కియాలోని మర్మరిస్ సమీపంలో మధ్యధరా సముద్రంలో ఈ రోజు తెల్లవారుజామున రెండు పదిహేడు గంటల ప్రాంతంలో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. రిక్టర్ స్కేలుపై దీని తీవ్రత ఐదు పాయింట్ ఎనిమిదిగా ఉంది. భూకంపం వలన గ్రీక్ దీవితో సహా పలు ప్రాంతాలలో భారీగా భూమి కంపించింది. దీంతో భయపడిన జనం ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. అయితే ఇల్లు నుంచి బయటకు పరిగెడుతున్న క్రమంలో ప్రాణాలు రక్షించుకోవడానికి కొంతమంది ఇళ్ల కిటికీలు, బాల్కనీల నుంచి బయటకు దూకడం వల్ల ఏడుగురు తీవ్రంగా గాయపడినట్లు తెలుస్తుంది. Turkey disaster and emergency management presidency ప్రకారం ఈ భూకంపం శక్తివంతమైనదే అయినప్పటికీ పెద్దగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగలేదని తెలిపింది. తుర్కీ ప్రధాన ఫాల్ట్ లైన్లపై ఉండడం వల్ల భూకంపాలు సర్వసాధారణం. రెండు వేల ఇరవై మూడులో సంభవించిన ఏడు పాయింట్ ఎనిమిది తీవ్రత భూకంపంలో యాభై మూడు వేల మంది మరణించిన నేపథ్యంలో ప్రస్తుత ప్రకంపనలు స్థానికుల్లో భయాందోళనకు రేకెత్తించాయి.